Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Telugu మాసములలో నాలుగవ మాసమైన ఆషాఢ మాసంనకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ మాసం ఉత్తరాయణం మరియు దక్షిణాయనం కలిసిన మాసం. అటువంటి ఈ పవిత్రమైన మాసంలో నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తొలి ఏకాదశి పండుగ సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు లోక కళ్యాణార్థం ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంన అనగా ఆదివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉదయం ఏడు గంటలకు ప్రత్యేక అలంకారంతో మీ ముందు దర్శనం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తొలి ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు భక్తుల కొరకు ఉదయం పది గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతమును నిర్వహించనున్నారు.
పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ముందస్తు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో ఈ నెల ఆరవ తేదీ అంటే వచ్చే ఆదివారము తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం ఏడు గంటల నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విశేష అలంకారంతో దర్శనం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా పది గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో నిర్వహించబడును. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాల్లో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే మీ యొక్క పేర్లను ఆఫీస్ నందు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్. భక్తాగ్రేసులకు మరియు భాగవత ప్రియులకు అందరికీ ముందస్తు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియచేయుచున్నాము. శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అందరూ. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి మరుసటి దినం అనగా ద్వాదశి రోజున పూజిస్తారో వాళ్ళందరికీ సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి ఎనలేని పుణ్య ఫలితం లభిస్తుందని మనకు పురాణాలు చెప్పి ఉన్నారు. అందులో భాగంగా ఈ నెల ఆరవ తారీఖు అనగా ఆదివారం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఉదయం ఏడు గంటలకు నంద్యాలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం ఏడు గంటలకు విశేష అలంకారంతో మీ ముందు రాబోతున్నాడు. అదేవిధంగా ఉదయం పది గంటలకు లోక కళ్యాణార్థం సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తాగ్రేసులు ఎవరైనాను ఈ సత్యనారాయణ స్వామి వ్రతములో పాల్గొనదలిచిన వారు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆఫీస్ నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ ఆషాఢ మాసం ఎంతో పవిత్ర మాసం. పూజలకు వ్రతములకు ఈ మాసం పెట్టిన పేరు. ఈ మాసములో ఎన్నో పవిత్రమైన రోజులున్నాయి. పూరి జగన్నాథ రాత్ర యాత్ర కూడా ఈ మాసంలో జరిపినాము. అదేవిధంగా తెలంగాణలో బోనాల పండుగ కూడా ఈ మాసంలోనే ఉంది. అంతేకాక దక్షిణాయనము మరియు ఉత్తరాయణము కలిసిన ఏకైక మాసం ఈ ఆషాఢ మాసం. కావున భక్తులు ఇది గమనించి శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ దైవానుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.